హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫిబ్రవరి నెల ఆసరా పెన్షన్స్ రిలీజ్కు సిద్ధమైపోయినాయండి. పూర్తి వివరాలు అయితే మీకు అందిస్తాను. ఈ నెల ఆసరా పెన్షన్స్ 2016 సాధారణ పెన్షను, 4016 వికలాంగుల పెన్షను విడుదలకు సిద్ధమైపోయినాయండి. ఇవి ఫిబ్రవరి నెల పెన్షన్స్ అప్డేట్ అయిపోయినాయి. అప్డేట్కి రెడీ అయిపోయినాయి అంటే ఆసరా పెన్షన్స్ అన్నీ అప్డేట్ అయిపోయినాయి అంటే రిలీజ్ అవ్వడానికి పెద్ద సమయం ఉండదండి. ఎందుకంటే అప్డేట్ అయిపోయిన తర్వాత వారం రోజులకే రిలీజ్ అయిపోవచ్చు, 5 రోజులకే రిలీజ్ అవ్వచ్చు. ఒక డేట్ అనేది ఉండదండి. రిలీజ్ అవ్వడానికి ఇన్ని రోజులు లిమిట్ అనేది ఉండదు. అప్డేట్ చేశారు అంటే ఇక రిలీజ్కి సిద్ధపరిచారని అర్థం వస్తుందండి. ఇకపోతే అప్డేట్ చేశారు కాబట్టి మనకి ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత అంటే ఏ జిల్లాకి ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది కూడా పూర్తి వివరాలు మీకు అందిస్తూనే ఉంటాను. ఇక పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తారు, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, ఏ జిల్లాలకి ముందుగా రిలీజ్ చేస్తారని పూర్తి వివరాలు మీకు తప్పకుండా నెక్స్ట్ వీడియోస్ ద్వారా మీకు అప్డేట్ చేస్తానండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే రేపు బడ్జెట్లో ఈ నెల 19వ తారీఖు నుంచి ఆసరా పెన్షన్ బడ్జెట్ అయితే పెట్టబోతున్నారు కదండి. దానికి సంబంధించిన బడ్జెట్ అయితే పెట్టి ఈ ఆసరా పెన్షన్ సాధారణ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అది 2016 నుంచి 3000కు చేస్తున్నారండి. ఆ 3000 రూపాయలు ఇస్తున్నారు కాబట్టి పెండింగ్ ఉన్న ఈ బకాయిలు కూడా ఇస్తారా అని చాలామంది అయితే అడుగుతున్నారు. వారందరికీ కూడా నెక్స్ట్ వీడియోలో పూర్తి వివరాలు అయితే అందిస్తానండి, ఇన్ఫర్మేషన్ తీసుకొని. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో వికలాంగులకు కూడా పెన్షన్ పెంచబోతున్నారా లేదా అన్న పూర్తి వివరాలు అయితే మీకు అందిస్తాను. ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వస్తుంది వాళ్ళకు కూడా. వికలాంగుల పెన్షన్ గురించి కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తెలిసిందండి. సో ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.